శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు సంఖ్యాశాస్త్ర ఫలితాలు మీకు పూర్తిగా వివరించబడను. ఈరోజు తారీఖు ఇరవై రెండవ తారీఖు. ఇరవై రెండు అంటే నాలుగో నంబరు. ఈ నాలుగవ నంబర్కి రాహువు ఆధిపత్యం ఉండగలుగుతారు. అలాగే సంపూర్ణంగా మొత్తం కూడితే వచ్చే డిస్నీ నంబర్ వచ్చి ఇరవై నంబరు. ఈ ఇరవై నంబర్ అంటే చంద్రుడు. అంటే ఈరోజు ఒక చాలా వరకు ఉత్సాహము, చాలా గెట్ టుగెదర్ ప్రోగ్రాములు, బాధలు, మానసిక ఒత్తిళ్ళు అధికంగా ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. ఎందుకంటే రాహువుకి చంద్రుడికి మధ్యలో జరుగుతున్న ఈరోజు అంత శుభకరమైన కాలం కాదు. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు ఒక ప్రత్యేకమైనదిగా ఉండడం, ముందు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. సూచించబడిన అనేక విషయాల్లో ఆర్థికంగా కానీ భౌతికంగా కానీ చాలా వరకు ఇబ్బందులను ఎదుర్కోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అవసరమైనవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే ఏ విషయంలో అయినా అంగీకారం తెలిపే ముందు చాలా బాధాకరంగా ఉంటుంది. అందువల్ల ముఖ్యమైన పత్రాలు, కాంట్రాక్ట్ ఒప్పందాలు చేసుకునేవారు ఈ విషయాల్ని కుక్షణంగా పరిశీలించి జాగ్రత్తగా ముందుకు పోవాలని ఈ సంఖ్యాశాస్త్ర ఫలితాలు పూర్తిగా మీకు వివరిస్తున్నాం. అలాగే మనకు కొన్ని పనుల యందు మీరు దృష్టి పెట్టాలి. మీరు చేయవలసిందల్లా కేవలం ఈ ఒక్కరోజు మాత్రం తీసుకున్న పనులపైన చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఒక బృందం కానీ ఒక వ్యక్తులు కానీ కొత్త పరిచయాల ద్వారా ఎక్కువగా మనకు కలయిక కనబడుతున్నాయి. చాలా ఇబ్బందులు కలిగించే కొన్ని సన్నివేశాలు కూడా మనకు ఈరోజు వినగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం. అలాగే ఎంజాయ్మెంట్ చేసే ఉంటుంది. పై అధికారులు మనకు సానుకూలంగా ఉంటారు. అలాగే ఏదైనా లోన్ కానీ ఫైనాన్స్ విషయాల్లో కానీ దరఖాస్తు చేసుకోవడానికి ఈవేళ సరైనది కాదు. అందువల్ల పొరపాటు పడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కృషికి తగిన ఫలితం ఉండదు, ప్రతిభకు తగిన కీర్తి లభించదు, మనోవ్యాధి ఉంటుంది. చేపట్టే పనులు అన్నింటిలో భయం కలిగిస్తున్నట్లు, ఇబ్బందులు కలిగించినట్లు కనబడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కొంచెం శత్రువులు మనల్ని విమర్శించినట్లు మనసులో బాధలు కలుగును. అలాగే పరిస్థితులు అనుకూలించడానికి ఈరోజు మనం ప్రత్యేకమైన దైవారాధన పూజల్లో అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం అనేది కనబడుతుంది. అలాగే ఈరోజు చాలా సంతోషకరంగా ఉంటారు ప్రేమికులు. వీళ్ళకి తిరుగులేని విజయం, సంతోషానికి ఈరోజు హద్దు పొద్దు అనేది ఉండదు. చాలా సంతోషకరంగా విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టడానికి ఈరోజు ఉండగలుగుతారు. ప్రేమికులకు విజయం అవకాశం కలిగించిన రోజుగా ఉంటుంది. ఉద్యోగస్తులకి వాళ్ళు అనుకున్న ఉద్యోగాల్లో చేరిపోవాలని ఈరోజు ప్రయత్నానికి మొదలు పెడుతూ ఉంటారు.
వాళ్ళు కూడా కొంచెం ఆలోచించి జాగ్రత్త పడుతూ ఉండండి. అలాగే విద్యా విద్యార్థులకు కూడా ఈరోజు వాళ్ళ అనుకున్న విద్య గురించి ఎక్కువగా పోరాటం చేయాల్సి వస్తుంది. ఆ విద్యలోకి ఎక్కడో ఒక ఆటంకాలు, మానసిక ఒత్తిడి కనబడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు ఆర్థిక పరమైన డబ్బులు విషయాలకు వచ్చినప్పుడు డబ్బులైతే లాభసాటిగా వచ్చినట్లు కనబడుతుంది, కానీ మనకు కనబడకుండా అప్పులు తీర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మిగులు లేకుండా మనోబాధ కలిగించే అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు రాహు నీడలో ఉండగలుగుతుంటాము. అలాగే చంద్రుడు యొక్క ఆధిపత్యంలో ఉంటాం. పౌర్ణమి తర్వాత చంద్రుడు వృద్ధి చంద్రుడిలో ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేదు. ఈరోజు లక్కీ నంబర్ మీకు ఆరవ సంఖ్యగా పుట్టిన వాళ్ళు చాలా మెరుగైన ఫలితం కనబడుతుంది. ఆరవ తారీఖు, పదైదవ తారీఖు, ఇరవై నాలుగో తారీఖులో పుట్టిన వాళ్ళకి ఈరోజు వాళ్ళకు మాత్రమే అదృష్టంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే రాసుల పరంగా చెక్ చేసుకున్నప్పటికీ తులారాశి వారికి చాలా శుభకరం, వృషభ రాశి వారికి అత్యంత శుభకరం. ఈరోజు వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా బాగా జరిగిపోతాయి. ఇక్కడ వృశ్చిక రాశి, మేషరాశి, మీనరాశి, ధనుసు రాశి వాళ్లకు చాలా ఇబ్బందులుగా ఉంటారు. ఈరోజు వాళ్ళ మనసులో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎదుర్కోవలసిన విషయాలను చాలా జాగ్రత్తగా ఎదుర్కొంటారు. అలాగే ఈరోజు ఈ సింహరాశి కలిగిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందులుగా ఉంటారు. అందువల్ల రాసుల పరంగా కూడా తులారాశి, కన్యారాశి, మిథున రాశి, వృషభ రాశి, అలాగే కుంభరాశి వాళ్లకు చాలా బలమైన ఈ రోజు కలిసి వచ్చిన రోజుగా చెప్పుకోవచ్చు. అందువల్ల ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. డబ్బుని పొదుపుగా వాడుకోండి. ఎక్కడ మాత్రం విచ్చలవిడిగా ఎవరన్నా అడిగితే డబ్బులు ఇచ్చేసి బాధలు పడకండి. అందువల్ల సంఖ్యాశాస్త్రం అంటేనే నాలుగో నంబర్ అంటేనే చాలా శక్తివంతమైనది. అలాగే ఈరోజు అదృష్ట లక్కీ నంబర్స్ ఆరో నంబర్. ఈరోజు మీరు ఏ పని చేయాలన్నా ఆరో నంబర్ అనేది ఈరోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. అలాగే గోధుమ సంబంధించిన కలర్ గుడ్డలు కానీ మీరు వేసుకునే అవకాశాలు కూడా ఉంటుంది. ఈరోజు నీలానికి సంబంధించిన విషయాల్లో వాడకూడదు గుడ్డలు. అలాగే తెల్లటి సంబంధించినది గోధుమ కలర్ లాంటి గుడ్డలు వాడడం మంచిది. ఈరోజు మెరుపు వేగంతో ఆలోచన చేస్తూ ముందుకెళ్లడం కొన్ని రాసులకి కలిసి వచ్చినదిగా చెప్పొచ్చు ఈరోజు. అందువల్ల కృషి ద్వారా ఏదైనా సాధనం నమ్ముతారు, కొత్త పనులు చేయడానికి ఇష్టపడతారు. ఎప్పుడు